చెప్పు చిన్న.
Hello sir, good evening. My name is Kishore from Z P H S Sukkumpeta, Rajahmundry Rural, East Godavari district. మా స్కూల్ పక్కన ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది సార్, బట్ అది ఇంకా పూర్తి కాలేదు. అది two I think three years నుంచి కన్స్ట్రక్షన్ అవుతుంది. సో మాకు రూమ్స్ అనేవి సరిపోవట్లేదు sir.
Yeah
Our tenth strength is above one twenty members sir, I think.
yeah no, that's a very good question అమ్మా. స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి మనం ఏం ఏం చేస్తున్నాం అంటే, వన్ సెకండ్.
లైబ్రరీకి కూడా స్పెసిఫిక్ రూమ్ అనేది లేదు sir.
Yes yes no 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 మీరు చెప్పింది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే, నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు వన్ క్లాస్ వన్ టీచర్, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వ విద్యలో వచ్చేగల, ప్రభుత్వ పాఠశాలలో వచ్చేగల వన్ క్లాస్ వన్ టీచర్ ఉండదు. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఒకే టీచర్ కూడా ఉన్న సందర్భాలు చూసా. అంటే ఒక రూమ్లో ఒక్కొక్కరిని ఒక మూలలో కూర్చోబెట్టి పాపం టీచర్ తిరుగుతూ ఉంటారు. సో మేమేం నిర్ణయం తీసుకున్నట్టే వన్ క్లాస్ వన్ టీచర్ తీసుకురా లక్ష్యంతో మేము పనిచేసాం. పన్నెండు వందల పాఠశాలలు కాస్త ఇప్పుడు తొమ్మిది వేల ఎనిమిది వందల పాఠశాలలకి వెళ్ళింది. ఇది వన్ క్లాస్ వన్ టీచర్ మ్యాండేటెడ్గా. దానివల్ల క్వాలిటీ పెరుగుతుంది, మీ పైన ఫోకస్ వస్తుంది అనేది అనుకుని మేము చేశాము. అందరూ సహకరించారు. ఈరోజు కూడా అందరితో కూర్చుని మాట్లాడి క్లోజ్ చేసాం. We are going ahead with that. ఈ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత నాకు కరెక్ట్గా ఎక్కడ క్లాస్ రూమ్స్ అవసరం ఉంటాయో మాకు తెలుస్తుందమ్మా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ క్లాస్ రూమ్స్ ఇద్దామని. అది ఫస్ట్. రెండోది, మీరు అన్నట్టు గత ప్రభుత్వం స్టార్ట్ చేసిన కొన్ని పనులు ఉన్నాయి. అవి వాళ్ళు కొన్ని ఆపేశారు, ప్రభుత్వం మారిన తర్వాత కొన్ని స్లో అయినాయి. అవన్నీ ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ పెట్టుకుని జూన్ మాసం నుంచి we'll take it up అమ్మా. కొంచెం జాగ్రత్తగా కంప్లీట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
Okay sir.
Yeah,
And ninth నుంచి మాకు వర్క్ బుక్ అనేది ఇంగ్లీష్లో స్టార్ట్ చేశారు సార్. బట్ అది మేము రాస్తున్నాము, అది మాకు నార్మల్గా అయితే అది ప్ర మెయిన్ ఒపీనియన్ ఇంగ్లీష్ స్కిల్స్ బాగా రావాలని. బట్ అది ఏం చేస్తున్నారంటే వాట్సాప్లో పీడిఎఫ్ పెట్టి రాసుకొని వచ్చేయండి అమ్మా అంటున్నారు సార్.
can explain? నాకు అర్థం అవ్వదు.
సార్, జనరల్లీ ఏంటంటే సార్, మనకి వర్క్ బుక్స్ లాస్ట్ టైం ఇచ్చినప్పుడు కూడా కొన్ని కొన్ని అసెస్మెంట్స్ ఇచ్చినప్పుడు సార్, ఇది జనరల్లీ ఏంటంటే ప్రింట్అవుట్ వాట్సాప్లో చేసేసి we never used to give it in the past. ఈసారి one thing sir, assessment booklet we're giving it. So ఈ ఇయర్ నుంచి ప్రతి ఎగ్జామ్, అది ఎఫ్ఏ ఎగ్జామ్ అయినా మనకి ఎస్ఏ అయినా కానీ, మీరు మళ్ళీ అంటే మీ జూనియర్స్ అట్లీస్ట్ పేపర్లు తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు. మీరు రాసుకోవడానికి ఆల్ సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అందరికీ కూడా, all even for primary also, books క్లియర్గా మేమే ఇచ్చేస్తాం. సో అందులోనే మీరు రాసుకోవచ్చు. ఒక్కొక్కరు ఎగ్జామ్కి ఒక్కొక్క పేపర్, కొంతమంది రూల్డ్ పేపర్స్, బ్లాంక్ పేపర్స్ తీసుకెళ్ళి ఏదైతే ఇబ్బంది ఉందో, this time sir, thanks to your guidance and secretary గారి instructions sir, assessment booklet sir, by June end we're ensuring that before జూలైలో మనకి ఎగ్జామ్స్ ఉంటాయి sir, all assessment books have been clear sir, right now ఇచ్చేసాం ఆల్రెడీ. సో జూన్ ఎండ్కి ఇయర్ అసెస్మెంట్స్ అన్నింటిలో కూడా you will have pre printed books.
మీకు ఫోర్ మార్క్స్ టూ మార్క్స్కి ఎంత స్పేస్ కావాలో ఆ బాక్స్ కూడా గీసి అందులో రాసేటట్టు కూడా we are making arrangements so that going forward the burden to get your papers for examinations will not be there. That's an assurance from the department, sir. Thanks.
Thank you sir.
Thank you అమ్మా.
Thank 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 you sir.
And మా
ఒక్క నిమిషం, లాస్ట్ మా చెల్లికి ఆన్ ఉందమ్మా, చెప్పండి.
గౌరవనీయులైన ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలకు, పేరెంట్స్ అందరికీ, చదువు చెప్పిన గురువులకి, నా ఫ్రెండ్స్ అందరికీ నా నమస్కారాలు. నా పేరు షేక్ సమీరా. నేను Palnadu district Z P girls high school Macherla నుండి వచ్చాను. ముందుగా మిమ్మల్ని చూడడం మాకు చాలా ఆనందంగా ఉంది సార్. మా మేమందరం మిమ్మల్ని చూడడం మా జీవితంలో మర్చిపోలేని ఒక జ్ఞాపకం.
Thank you అమ్మా.
నాకు టెన్త్ క్లాస్లో five ninety six marks out of six hundred వచ్చాయి సార్. నాకు దానికి చాలా ఆనందంగా ఉంది. ఇంకా మా పల్నాడు జిల్లా విషయానికి వస్తే, ఒకప్పుడు పల్నాడు జిల్లా అన్ని రంగాలలో, ముఖ్యంగా విద్యారంగంలో చాలా వెనుకబడి ఉంది. గత సంవత్సరంలో పల్నాడు జిల్లా విద్యారంగంలో రాష్ట్రంలో పద్దెనిమిదవ స్థానంలో ఉంది. ఇప్పుడు మన మంచి ప్రభుత్వం రావడం వల్ల పల్నాడు జిల్లా రాష్ట్రంలోనే విద్యారంగంలో పదకొండవ స్థానానికి నిలిచింది. అంతేకాకుండా ఎస్ఎస్సి ఫలితాల్లో పల్నాడు జిల్లాకే స్టేట్ ఫస్ట్ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది సార్. నేను స్టేట్ టాపర్గా నా ఇంత సక్సెస్కి మూల కారణం మా పేరెంట్స్ కష్టం, ఇంకా మా హెచ్ఎం మేడం, మా టీచర్స్ ఎంకరేజ్మెంట్, మా డిఈఓ మేడం చంద్రకళ మేడం మాకు ఎస్సీఈఆర్టీ మెటీరియల్, విద్యాజ్యోతి, ఎస్టియు మెటీరియల్ సకాలంలో అందించారు. హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ కూడా మాకు చాలా ఉపయోగపడింది సార్. నాకు మల్టీ టాపర్గా నిలిపి నాకు గైడెన్స్ ఇస్తూ స్టేట్ లెవెల్ క్విజ్ కాంపిటీషన్స్ లాంటి quiz competitions, essay writing, drawing, debate లాంటి అనేక విషయాలలో నా విషయ పరిజ్ఞానం పెంచిన మా సోషల్ టీచర్ ఆయిషా సుల్తానా టీచర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా మా హెచ్ఎం మేడం, మా subject teachers, class teacher, M E O sir అయిన అల్లి సురేష్ గారు ఎడ్యుకేషన్ పరంగా మాకు చాలా సపోర్ట్ చేశారు. నేను వాళ్ళందరికీ చాలా thanks చెప్తున్నాను సార్. ఇంకా మా ఫ్యామిలీ విషయానికి వస్తే, మా డాడీ పేరు ఎస్కే జాన్, ఆయన ఎలక్ట్రీషియన్. మా మమ్మీ పేరు ఆబిదా బేగం, హౌస్ వైఫ్. మాకు త్రీ సిస్టర్స్ సార్. నేను first, second sister next tenth చదవాలి, థర్డ్ సిస్టర్ సిక్స్త్ చదవాలి. మాకు ఫైనాన్షియల్గా కొంచెం ప్రాబ్లం ఉంది సార్. ఇంకా నా లైఫ్లో అంబిషన్ ఐఏఎస్ అవ్వాలని సార్. ఎందుకంటే పేదరికంలో పేదరికం కారణంగా పై చదువులకు ఆడపిల్లలు చదవడం కష్టమవుతుంది. అలా కాకుండా వాళ్ళ చదువులకి కృషి చేస్తాను, ఫార్మర్స్కి హెల్ప్ చేస్తాను, పర్యావరణ పరిరక్షణకు ప్రయత్నం చేస్తాను. అంతేకాకుండా మా జిల్లాకి, మా రాష్ట్రానికి మంచి పేరు తీసుకొస్తాను. మా మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన జూల బ్రహ్మ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు డిస్టిక్ ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చారు సార్. అది మాకు చాలా ఉపయోగపడిద్ది. అంతేకాకుండా ఇంటర్మీడియట్లో మీరు ఎక్కడ చదివితే అక్కడ ఫ్రీ సీట్ ఇప్పిస్తానన్నారు, మాట నిలుపుకున్నారు sir. Thanks for Julakanti Brahma Reddy. ఇంకా ఇంటర్తో ఆగిపోకుండా నాకు పై చదువులకు ఆర్థిక సహాయం చేయాలని పీ ఫోర్లో భాగంగా పల్నాడు జిల్లాకు అభివృద్ధికి ఎక్కువ మొత్తంలో ఆర్థిక సహాయం చేయాలని మేమందరం కోరుకుంటున్నాం సార్.
Thank you అమ్మా. పల్నాడు జిల్లా అభివృద్ధిలో కూర్చోచ్చు, అభివృద్ధిలో వెనుకబడి ఉండొచ్చు, కానీ మీరు నాకు చూపించిన ప్రేమ ఆప్యాయత ఏనాడు మర్చిపోలేను. జీవితంలో నా చెయ్యి ఎవరు కొరకల, పల్నాడు జిల్లాలోనే కొరికారు. యువగళం పాదయాత్ర వచ్చినప్పుడు అందరితో చేతులు కలుపుతా, ఒక ఆయన పెద్ద ఆయన చేతి కొరికేశాడు. అంటే ఆయన ఆ ప్రేమ చెప్పుకోలేక గట్టిగా కొరికేశాడు. ఈరోజు కూడా క్యాబినెట్ మీటింగ్లో సుమారుగా ఫస్ట్ టెన్ ఐటమ్స్ పెట్టుబడుల గురించి వచ్చినాయి. అంటే అనేక కంపెనీలు ఫార్మా, IT రంగం, సోలార్ ఇవన్నిట్లో వచ్చినాయి. ఈరోజు కొత్త పాలసీ తీసుకొచ్చారు, టెక్స్టైల్స్ లెదర్కి కొత్త పాలసీ తీసుకొచ్చారమ్మా ఈరోజు. ఇప్పుడు మనం వాడే బట్టలు కానివ్వండి, వేసుకునే చెప్పులు, బూట్లు కూడా టెక్నాలజీ చాలా మారుతుంది. It's called technical textiles అని వచ్చేసింది. దానికేనంటే నేను బలంగా నమ్మేది పల్నాడుని ప్రకాశంని హబ్గా క్రియేట్ చేయాలనేది బలంగా మేము నమ్ముతున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో కూడా అదే డిస్కషన్ వచ్చింది. ఎస్, పల్నాడు ఫోకస్ పెట్టాలి. మనకు ప్రత్యేకంగా సాగు తాగునీటి సమస్య తీవ్రంగా ఉంది, నాకు ఐడియా ఉంది. అది మన వెలగొండ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం దానికి కట్టుబడింది, we are very serious about it, పూర్తి చేస్తాం. కానీ మీరు అన్నట్టు పరిశ్రమలు తీసుకురావాలి, దానికి ఒక థిమాటిక్గా చేయాలని నేను బలంగా నమ్ముతున్నాను. ఏదో ఒక్క కంపెనీ తీసుకొస్తే ప్రాంతం ఓవర్ నైట్ మారుతుంది, కానీ మొత్తం ఎకో సిస్టమ్ కానీ తీసుకొస్తే మొత్తం ప్రాంతం మారుతుంది మారుతుంది. ఎట్లయితే అనంతపురానికి మన మొత్తం ఆటోమోటివ్ క్లస్టర్ క్రియేట్ చేసాం, మొత్తం ఆ ఏరియా రూపురేఖలే మారిపోయినాయి ఈరోజు. అట్లా దీంట్లో చేద్దాం, టెక్నికల్ టెక్స్టైల్స్ లెదర్లో చేద్దాం అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. Will take it up and yes, మీ వివరాలన్నీ మా దగ్గరనే, will take up the responsibility. మిమ్మల్ని సపోర్ట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. okay, Thank you అమ్మా.
Thank you sir.
జై హింద్.
Thank, thank you, sir. Uh, with your permission, sir, we will move on to the main event of the day, award distribution ceremony. I would, sir, we need to go out, sir.
పర్లేదు.
Clear చేస్తాం.
అవార్డ్ డిస్ట్రిబ్యూషన్ ఎట్లా రావాలో తెలుసా? చెప్పారా?
ఐడియా ఉంది sir. Yes sir.
Okay, Yes, kids and parents కదా, పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులతో వస్తారా?